Offer offer RB pain relief roll on ఒకటి కొంటే 150, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం RB pain relief oil.
Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ ప్రజాభవన్లో కాంగ్రెస్ శాసనసభ పక్షం కీలక సమావేశం నిర్వహిస్తోంది. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్కతో పాటు మంత్రులు కూడా హాజరయ్యారు. సమావేశంలో నీటిపారుదల శాఖపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఇంత సీరియస్ గా సమావేశం జరుగుతుంటే కొందరు ఎమ్మెల్యేలు కునుకు తీయడం చర్చగా మారింది. హైదరాబాద్ ప్రజాభవన్లో కాంగ్రెస్ శాసనసభాపక్షం కీలక సమావేశం నిర్వహిస్తోంది. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క, మంత్రులు హాజరయ్యారు. సమావేశంలో నీటిపారుదల శాఖపై మంత్రి ఉత్తమ్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఇంత సీరియస్ గా సమావేశం జరుగుతుంటే కొందరు ఎమ్మెల్యేలు కునుకు తీయడం తీవ్ర చర్చగా మారింది. ప్రజాభవన్లో సిఎల్పి మీటింగ్కి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ సునీల్,
రేపు అసెంబ్లీలో ఇరిగేషన్ పై ప్రభుత్వం శ్వేతపత్రం ప్రకటించబోతుంది. ఈ శ్వేతపత్రానికంటే ముందే ఈరోజు సిఎల్పి సమావేశమైంది. దానికి సంబంధించి వివరాలన్నింటిని కూడా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ నేతృత్వంలో ఆయా శాఖ అధికారులు ఎమ్మెల్యేలకు కావచ్చు, ఎమ్మెల్సీలకు వివరిస్తున్నారు. రేపు సభలో అనుసరించాల్సినటువంటి వ్యూహంపై ఇటు సీఎం ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ప్రస్తుతం ఇంకా ఈ సమావేశం కొనసాగుతా ఉంది. సమావేశంలో ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి వివరాలు ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు అధికారులు వివరిస్తున్నారు. గత ప్రభుత్వం ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలనుకుంది. అందుకు కావాల్సినటువంటి నిధులు కూడా కొన్ని మంజూరు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి సంబంధించి నిధుల మంజూరుతో పాటు కొన్ని పనులు కూడా ప్రారంభమయ్యాయి. కానీ 2014లో అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ తర్వాత ప్రాజెక్ట్ డిజైన్ మార్చింది, ప్రాజెక్టు పేరు కూడా మార్చి కాళేశ్వరం ప్రాజెక్టుగా ప్రస్తుతం ఆ నిర్మాణం కూడా చేపట్టింది. దాదాపు పనులు కూడా పూర్తయ్యాయి. దీనికి సంబంధించి ప్రస్తుతం మేడిగడ్డ, ప్రధానంగా మేడిగడ్డ ఇప్పటికీ అది కుంగిపోయింది. దానికి సంబంధించి అసలు పూర్తి స్థాయి వివరాలన్నింటిని కూడా ఎమ్మెల్యేలకు అధికారులు వివరిస్తున్నారు. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన లీడ్ తీసుకొని ప్రతి అంశాన్ని కూడా ఎమ్మెల్యేలకు వివరిస్తున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ప్రాణహిత చేవెళ్ళ తీసుకుంటే ఎన్ని ఎకరాలకు కొత్తగా ఆయకట్టకు నీరు అందేది, ప్రస్తుతం ఎంత అంటే ఆ సమయంలో దానికి సంబంధించి ప్రాజెక్టుకు సంబంధించి ఎంత బడ్జెట్ అనుకున్నది, పూర్తి వివరాలన్నీ కూడా ఎమ్మెల్యేలకు వివరిస్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి తర్వాత ప్రాజెక్టు రీడిజైన్ చేసి కాళేశ్వరంగా మార్చింది. దానికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు మొదట్లో అనుకున్నది అంచనాలు ఎంత, తర్వాత పూర్తి అయ్యేసరికి ఆ ప్రాజెక్టు వ్యయం ఎంత అయింది, ఆ తర్వాత దానికి సంబంధించి పూర్తి అంశాలను అయితే ఎమ్మెల్యేలకు వివరిస్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ ఎందువల్ల కుంగింది, దానికి సంబంధించి వివరాలు కూడా ఎమ్మెల్యేలకు అధికారులు కూడా వివరిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఆ సమావేశం ఇంకా కొనసాగుతుంది. రేపు కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి కావచ్చు పూర్తి స్థాయిలో శ్వేతపత్రం విడుదల చేయబోతుంది. దానికి సంబంధించి ఎమ్మెల్యేలు ఎలా ముందుకు వెళ్ళాలి, ఎవరు ఏ అంశాలకు సంబంధించి ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది అనేది ఈ సమావేశంలో ప్రధానంగా వివరిస్తున్నారు. ఇక కేఆర్ఎంబికి సంబంధించి కూడా ప్రాజెక్టుల అప్పగింతపై ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేలకు పూర్తి స్థాయిలో వాళ్ళకు అవగాహన అయ్యే విధంగా అన్ని అంశాలను వివరించారు. గత ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంటే రాష్ట్ర విభజనప్పుడు నదుల అంటే నీటి వాటాలకు సంబంధించి ఉన్న అంశాలు ఏంటి అన్నది కూడా ఆయన అన్ని ఇటు ఎమ్మెల్యేల ముందుంచారు. ఇక రేపు ఎమ్మెల్యేలు సభలో పూర్తి స్థాయిలో ఈరోజు ఇటు మంత్రి కావచ్చు, ఇరిగేషన్ అధికారులు చెప్పినటువంటి అన్ని కూడా వాళ్ళు రేపు సభ ముందుంచబోతున్నారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా
అయితే సునీల్, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేతో పాటుగా అట్లనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా కాళేశ్వరం సందర్శనకు రావాలని 13న ఖచ్చితంగా హాజరు కావాలని చెప్పి రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. అయితే వాళ్ళతో పాటే బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నటువంటి 7-8 బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఆహ్వానించారు. అయితే ఇప్పుడు కిషన్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఇంతకుముందే మేము కాళేశ్వరాన్ని సందర్శించాం, ఇప్పుడు చూడటానికి ఏమీ లేదని చెప్పి కిషన్ రెడ్డి చెప్పుకొచ్చారు. అయితే ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నుంచి ఎవరైనా ఎమ్మెల్యేలు అంటే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారంటుగా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైనా కాళేశ్వరం సందర్శనకి వెళ్లే అవకాశం ఉందా? అలాగే బీజేపీ ఎమ్మెల్యేలు ఎవరైనా కాళేశ్వరం సందర్శనకి 13వ తారీఖున వెళ్లే అవకాశం అని కనిపిస్తుందా?
ఈ నెల 13న కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్ట్ ఎక్కడైతే కుంగిందో ఆ ప్రాజెక్టు సందర్శనకు ఎమ్మెల్యేలను అందరినీ కూడా తీసుకువెళ్తామని చెప్పేసి ఆ అసెంబ్లీలోనే సీఎం ప్రకటించారు. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే భూపాలపల్లి జిల్లా కలెక్టర్ అక్కడికి వెళ్లి ఏర్పాట్లను కూడా పరిశీలించారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు బీఆర్ఎస్ కు సంబంధించి ఎమ్మెల్యేలు వస్తారా రారా అనేది ఒక సందిగ్ధంగా మారింది. ఆ రోజు నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ ఒక భారీ బహిరంగ సభకు కూడా ప్లాన్ చేసింది. ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ కూడా ఆ పార్టీ నేతలు అక్కడికి వెళ్లే అవకాశం ఉంటుంది కాబట్టి మేడిగడ్డ సందర్శనకు ఎవరు కూడా వచ్చే అవకాశం అయితే లేదు. ఇక బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించి ఎమ్మెల్యేలకు ఎవరు కూడా ఇప్పుడు అక్కడికి రారు. మేము ఆ ప్రాజెక్ట్ ని ఎప్పుడైతే మేడిగడ్డ ప్రాజెక్టు కుంగుబాటుకు గురైందో అప్పుడే తాము వెళ్ళి వచ్చాము కాబట్టి తమ ఎమ్మెల్యేలు ఎవరు కూడా రారు అన్న ప్రకటన అయితే కొద్దిసేపటి క్రితమే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేశారు. కాబట్టి బీజేపీ ఎమ్మెల్యేలు దాదాపు రాకపోవచ్చు అనే చెప్పాలి. ఇక సభలో మిగిలింది ఎంఐఎం కావచ్చు, అదేవిధంగా సిపిఐకి చెందినటువంటి ఎమ్మెల్యే ఉన్నారు. వాళ్ళు కూడా వస్తారా రారా అనేది అయితే చూడాలి. ప్రభుత్వం మాత్రం బీఆర్ఎస్ కి పూర్తి స్థాయిలో అంటే ఇప్పుడు కాకపోయినా ఇప్పుడు పోస్ట్ పోన్ చేసైనా టైం ఎప్పుడు ఇస్తే అప్పుడు వెళ్ళడానికి తీసుకెళ్ళడానికి తాము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇటు ప్రభుత్వ వర్గాలైతే ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు.
Yes,
ముఖ్యంగా ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ ని ఖచ్చితంగా మేడిగడ్డ సందర్శనకు తీసుకువచ్చే విధంగా చూడాలి అని చెప్పేసి కూడా సీఎం ఉత్తమ్ కుమార్ కి అయితే సూచన చేశారు.
right.
ఉత్తమ్ ఇప్పటికే కేసీఆర్ తో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. వస్తారా రా లేకపోతే లేదా అనేది అయితే చూడాలి. ఇప్పుడు ప్రస్తుతం సమావేశం జరుగుతున్న సమయంలో కొంతమంది ఇరిగేషన్ పై చాలా సీరియస్ గా చర్చ ఇటు ఎమ్మెల్యేలకు వివరిస్తున్న సమయంలో కొంతమంది ఎమ్మెల్యేలు కునుకు తీయడం కూడా ప్రస్తుతం చర్చనీయాంశం.